అందరికి నమస్తే అండి విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేసే చూడండి పెడతా తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయో అప్పుడే జ్యోతిష్యం చెప్పట అప్పుడే స్టార్ట్ చేసాడు అడ్డాం గత ఎన్నికల్లో ఇరవై మూడు మందిని మా ఎమ్మెల్యేలు తీసుకున్నావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నీకు ఇరవై ముగ్గురే వచ్చారు ఈసారి మా ఎమ్మెల్యేలు నలుగురిని తీసుకున్నావో దాన్ని బట్టి నీకు అర్థమైంది కదా ఈసారి నీకు ఎన్ని స్థానాలు రాబోతున్నాయో నీకు వచ్చేది నాలుగే అని చెప్పేసి అని అప్పుడే చిలకదోషం చెప్పడం మొదలుపెట్టాడు విజయసాయి రెడ్డి మనం అనుకున్నంత ఏం ఉండదు అక్కడ మనం చెప్పడానికి బాగుంటుంది అంటే మనం చెప్పడానికి మాత్రమే బాగుంటది నీకు ఆ ఇరవై మూడు ఏమన్నా మొత్తాయి అవ్వకుండా ఒకటే ఎవరు లెక్కలకి ఉంటాయి నీ లెక్క నీకు ఉంటుంది మా లెక్క మాకు ఉంటుంది ఎవరు లెక్కలు వాళ్ళకుంటాయి మనం చెప్పినంత మాత్రమే ఇలాంటి తీట్లు వేసినంత మాత్రం ఏదో జరిగిపోద్దా నీ ఏడుపు కనబడుతుంది అక్కడ అక్కడ నీ ఏడుపు తప్పితే అక్కడ ఏం కనబడట్లా ఉండొచ్చు ఆశగా హద్దుండాలి సిగ్గుండాలని చెప్పేసి డైలాగ్ మరి అంత అతి పని చేయదు కలలు కదమన్నారు కానీ కలలు చెప్పమల్లా ఇలాంటి పనికి మనసేపు ఏమాక నాకే నువ్వు వచ్చింది విజయసాయి రెడ్డి కానీ బుర్ర పని చేస్తున్నా బుర్ర పోయిందా అసలు అసాధ్యం అనేది అర్థం ఉండాలి మరి ఓవర్ కాలేదా అంటే ఈ ఏంటి మీ నూట డెబ్బై ఒకటి వచ్చేస్తమాట విజయసాయి రెడ్డి లెక్క ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీకి నూట డెబ్బై ఒకటి అప్పుడు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల చేతులు బొచ్చేటరు చెప్పటరు కదా ఐదేళ్ళకే సాయంత్రం నాకు ఇంకా చేసింది మీరు ఇంకొక ఐదేళ్ళ అవకాశం ఇచ్చి మీకు నూట డెబ్బై ఒకటి నూట డెబ్బై ఐదు ఇచ్చేస్తే అమ్మ సామాన్యుడు ప్రజలను బ్రతకత్తారా రాజుబడినది అయ్యి బాబు మీ తెలియతారు మా దగ్గర చెప్తున్నారు చనా నూట యాభై ఒకటి వచ్చినందుకే నూట యాభై ఒకటి ఇచ్చినందుకే రాష్ట్రాన్ని తల్ల కిందలు చేసేసారు అల్ల కల్లో చేశారు మామూలుగా చేయలే ఇవాళకు కూడా రాష్ట్రానికి రాజధాని ఎదురు అంటే మనం చెప్పలేం మీరే చెప్పలేరు ముఖ్యమంత్రి చెప్పలేరు ముఖ్యమంత్రి చెప్పగలరా ముఖ్యమంత్రి కూడా చెప్పలేరు ఇక్కడికి వచ్చి ఇంకేమన్నా మేము బట్ట నొక్కేసాం డబ్బులు వేసేసాం అందరం ఆయనకట్టలో ఉన్నారు ఇంకా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయి ఇంకా రాష్ట్రాన్ని మేము అమ్ముకు దొద్స్తాం అని ట్వీట్లు నేను అవుతున్నారా నాకన్నా కామెంట్లో తిడుతున్నాను నేను అది ఏదైనా బురపోయిందో పొద్దు పొద్దునే లేదంటే రాత్రి తాగిందో దగ్గర అని చెప్పి పెడుతున్నారు అక్కడ ఏ పనికి నా ట్వీట్లు ఏమాకు చాలా చండాలంగా ఉంది